విష్ణువు సూచనల మేరకు సాధువు అచ్యుతానంద దాస్ భవిష్య మాలికను రాశారని చెప్తారు. భవిష్యత్లో జరగబోయే పరిణామాలను ముందుగానే ఊహించి రాసిన గ్రంథం ఇది. ప్రస్తుత కలియుగంలో జరుగుతోన్న కొన్ని సంఘటనలు ఆరు వందల ఏళ్ల క్రితం ఆ గ్రంథంలో రాసినట్టుగానే ఉన్నాయన్న వాదనలు ఉన్నాయి. అంతేకాదు, ఓ ద్వీపంలో ఉన్న విష్ణువు ఆలయంలోకి ప్రతిరోజు సజీవ శంఖాలు వచ్చి స్వామి ప్రసాదాన్ని తిని వెళ్లడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అందులో నిజానిజాలేంటో తెలుసుకునే ప్రయత్నమే ఇవాల్టి దృశ్యం. పదిహేనవ శతాబ్ద కాలంలో రచించిన భవిష్యమాలిక గ్రంథాన్ని చాలా ముఖ్యమైనదిగా భావిస్తూ ఉంటారు. విష్ణువు అవతారంగా భావించే కల్కి అవతారం కూడా ఆ పుస్తకంలో రాసి ఉంది. అయితే ఆ భవిష్య మాలికలో ప్రస్తావించిన సంఘటనలు ఒడిస్సాలోని పూరి జగన్నాథుడి ఆలయ కేంద్రంగానే జరుగుతున్నాయన్న ప్రచారం ఉంది.
విశ్వాసం అపారమైంది, భక్తి అపరిమితమైంది. దేశంలోని నాలుగు ఆలయాల్లో ఒకటి. ఇక్కడ శ్రీకృష్ణుడు హృదయంలో నివసిస్తాడు. ఇది పూరిలోని జగన్నాథుడి ఆలయం. ఈ ఆలయానికి సంబంధించిన దృశ్యమే ఇవాల్టి కథ. ఈ వీడియోను మీరు చూసే ఉంటారు. ఇది ఒక డేగ జగన్నాథుడి ఆలయ శిఖరంపై ప్రదక్షిణ చేసింది. పవిత్ర జెండా భాగాన్ని గద్ద తన ముక్కుతో పట్టుకుంది. వైరల్ అయిన ఈ చిత్రాలు ఏప్రిల్ నాటివి. విషయం ఏంటంటే పవిత్ర జెండాతో డేగ ఎగరడం శుభ సంకేతమా, చెడుకు సంకేతమా?
भगवान जगन्नाथ जी की ध्वजा को वहां से लेकर के उड़ जाना या उनके पैर में फंस जाना, यह बहुत ही अशुभ संकेत है।
అదే సమయంలో శ్రీ జగన్నాథుడి పూరి ఆలయానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న భువనేశ్వర్లోని ఒక భవనంలో గందరగోళం నెలకొంది.
वो भवन एक ऐसी संस्था का था जो छह सौ साल पहले लिखे एक पुराण पर रिसर्च का काम करती है और कलयुग को लेकर दरअसल इस पुराण में कुछ भविष्यवाणियां की गई हैं और वो संस्था उसी पर शोध का काम करती है। उनका मानना यह है कि इस पुराण में लिखी एक एक भविष्यवाणी सही साबित हो रही है। जगन्नाथ मंदिर के शिखर पर ध्वज लेकर चील का उड़ना भी उन्हीं भविष्यवाणियों में से एक है।
అసలు ప్రశ్న ఏంటంటే ఈ సంఘటనపై ఆ పురాణంలో ఏం రాసుంది? ఇది శుభ సంకేతమా లేదంటే చెడు సంకేతమా? దీన్ని అర్థం చేసుకోవాలంటే ముందుగా ఆ పురాణాన్ని అర్థం చేసుకోవడం అవసరం. దీని పేరు భవిష్యమాలిక.
దీన్ని ఆరు వందల సంవత్సరాల క్రితం సాధువు అచ్యుతానంద దాస్ రాశారు. ఇందులో కలియుగం ముగింపు నుంచి కొత్త యుగం ప్రారంభం వరకు అనేక అంచనాలు రాసున్నాయి. ప్రతి అంచనా శ్రీ జగన్నాథుడి ఆలయానికి కేంద్రంగా ఉంది. భవిష్యమాలిక పురాణంలో డేగ సంఘటన కూడా ఆరు వందల సంవత్సరాల క్రితమే అంచనా వేయబడినట్టు చెప్పబడింది. ఇది అశుభ సంకేతమని ఆ సమయంలో భవిష్యమాలికలో చెప్పబడింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రపంచ యుద్ధం వంటి పరిస్థితులు తలెత్తొచ్చు. అది కూడా భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతలతో ప్రారంభమవుతుందని రాసింది. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి మే పది సాయంత్రం కాల్పుల విరమణ వరకు ఏం జరిగిందో ప్రపంచం మొత్తానికే తెలుసు. అంచనాలు నిజమైతే తెలుసుకోవాల్సిందే, కాకపోతే దాని వాస్తవికతను అర్థం చేసుకోవడం అవసరం. ఈ పనిని ముగింపుకు తీసుకెళ్లడానికి ఒకే ఒక మార్గం ఉంది.
हमने उस पुराण में लिखी किसी बात के पड़ताल करने का फैसला लिया, एक ऐसी बात जिसके साक्ष्य हमारी आंखों के सामने हमें दिख भी जाए। इसके लिए हमने भविष्य मालिका को अच्छे से पढ़ा, उसके एक एक अध्याय पर गौर किया, तब जाकर एक खास जानकारी हमारे हाथ लगी।
భవిష్యమాలిక పురాణంలోని ఒక అధ్యాయంలో భూమిపై విష్ణులోకం ప్రస్తావించబడింది. దాని ఆకారం శంఖంగా వర్ణించబడింది. ప్రతి యుగంలోని ప్రజలను ఆశ్చర్యపరిచే ఆధారాలు కొన్ని అక్కడ ఉంటాయని చెప్పబడింది. మేము గూగుల్ మ్యాప్లో ఆ ప్రాంతం కోసం వెతికాం, శంఖం ఆకారం ఎక్కడ ఉందా అని. అప్పుడు ఒడిస్సాలోని బంగాళాఖాతంలో ఒక ద్వీపం కనిపించింది. దాని ఆకారం శంఖం మాదిరిగానే ఉంది. ఆ ద్వీపం కోసం మ్యాప్లో శోధించాం. దానికి సంబంధించిన కథను వెతికాం. ప్రజలను సంప్రదించాం. అప్పుడు ఒక అతీంద్రియ ప్రపంచం మా ముందుకొచ్చింది. ఒడిస్సాలోని కేంద్రపడ జిల్లాలో బీతార్కానికా జాతీయ ఉద్యానవనం ఉంది. అక్కడ శంఖం ఆకారంలో ఒక ద్వీపం ఉంది. ఆ ద్వీపంలో పురాతన విష్ణువు ఆలయం ఉంది. ప్రచారం ప్రకారం సజీవంగా ఉండే శంఖులు సముద్రం నుంచి వచ్చి అక్కడ పూజ చేసుకుంటాయన్నారు. అవి ప్రజలతో కలిసి పూజలో పాల్గొని ప్రసాదం తిని వెళ్ళిపోతాయన్నారు.
अच्युतानंद जो मालिका लिखे हैं, जो भविष्यवाणी लिखे हैं, वो संत जो अच्युतानंद संत जो लिखे हैं, वो इस स्थान को वो विष्णु लोक का आख्या दे रहे हैं, वो मान्यता दे रहे हैं। वहाँ पे अगर जियोग्राफिकली आप जब ऊपर से देखेंगे तो वो जो जियोग्राफिकली दिख, दिखेगा, जो उसका जो स्थान है वो आपको अगर ऊपर से देखेंगे तो वो शंख के जैसा दिखेगा।
మేము ఒడిస్సాలోని కేంద్రపడ జిల్లాలోని బజ్రాపూర్ గ్రామంలో ఉన్నాం. బైతరణి నదిపై ప్రయాణిస్తూ బంగాళాఖాతంలోని కనికా ద్వీపం వైపు వెళుతున్నాం.
ఇది శంఖం ఆకారం గురించి మాత్రమే కాదు, ప్రజల వాదన ప్రకారం అది ద్వీపం కాదు, కలియుగంలోని విష్ణులోకం. అక్కడ పెద్ద సంఖ్యలో విష్ణు శంఖాలు కనిపిస్తాయి.
वहाँ पे शंख जो होता है वो चल के आते हैं, प्रसाद खाते हैं। वो कहीं पे भी उड़ीसा में छोड़ के आप भारत में देखेंगे, आप विश्व में कहीं पे भी ऐसा कोई रिश्ता आपको नहीं मिलेगा। इसीलिए हम कहते हैं कि उड़ीसा के साथ विष्णु भगवान का एक रिश्ता है। और ये जुड़ाव जो होता है वो पुराणों से सतयुग में भी है, इधर कलयुग में भी चलता है।
పురాణాల ప్రకారం విష్ణువు చేతిలోని ఒక దానిలో పాంచజన్య శంఖం కలిగి ఉంటుంది. అది సముద్ర మథనం నుంచి బయటపడిన పదహారు రత్నాలలో ఒకటి. తర్వాత అది శ్రీకృష్ణుని దగ్గరకు చేరింది. పాంచజన్య శంఖాన్ని నేడు విష్ణు శంఖం అని పిలుస్తారు. ప్రత్యేకత ఏంటంటే సముద్రంలో పది రకాల శంఖాలు కనిపిస్తాయి. కానీ ఈ ద్వీపంలో విష్ణు శంఖం మాత్రమే దొరుకుతుంది. ప్రజల వాదన ప్రకారం ఇదే విష్ణులోకానికి రుజువు అంటారు.
ये विष्णु लोक का से जुड़ा हुआ है। आप इधर जो भी देखेंगे विष्णु लोक का साथ जुड़ा हुआ है, क्योंकि इधर एक आइलैंड है। आप जाएंगे तो इधर सब कुछ आपको विष्णु लोक का जुड़ा है, कच्छप मिलेगा। बाकी जितना भी शंख का जो आकार है ना, इधर शंख भी मिलता है और आपको जो आइलैंड है ना वो शंख का आकार दिखता है, क्योंकि वो विष्णु का लोक का साथ जुड़ा है ऑलरेडी।
కాసేపటికి మాకు దూరం నుంచి ఆ ద్వీపం కనిపించింది. దానికి ఆనుకునే చిత్తడి అడవి భాగం ఉంది. మేము ద్వీపానికి చేరువలో ఉన్నాం. దాని ఆకారాన్ని తెలుసుకునేందుకు డ్రోన్ కెమెరాని ఎగరేశాం. ఇదే ఆ ద్వీపం. ప్రజలు శంఖం ఆకారంలో ఉందని చెబుతోంది. కానీ ఇది చూడ్డానికి అలా అనిపించడం లేదు. ఆకారం కొద్దిగా అటూ ఇటుగా ఉన్నప్పటికీ శంఖం మాదిరిగా అయితే లేదు. ఈ ద్వీపంలో మరో భాగానికి వెళ్లాల్సింది. అందుకోసం ఈ చిత్తడి అడవిని దాటాల్సి ఉంటుంది. అప్పుడే మాకు శంఖాలు కనిపించడం మొదలయ్యాయి. ఇవి నిజంగా విష్ణు శంఖాలే. వీటి గురించి ప్రజలు ముందే చెప్పారు. సముద్ర తీరంలో శంఖాలు కనిపిస్తూనే ఉంటాయి. కానీ విష్ణు శంఖాలు మాత్రమే దొరకడం, అది కూడా ఇదే ఆకారంలో ఉన్న ద్వీపంలో ఉండటం కాస్త ఆలోచించేలా చేస్తుంది. ద్వీపంలో చాలా శంఖాలున్నాయి. కొన్ని ఇసుకలో కూరుకుపోయి ఉంటే మరికొన్ని నీటిలో తేలియాడుతూ ఉన్నాయి. అన్నీ పాంచజన్య శంఖం ఆకారంలోనే ఉన్నాయి.
ప్రజల వాదన ప్రకారం ఈ శంఖాలు విష్ణు ఆలయానికి సాక్ష్యం. దేవుణ్ణి చూడటానికి ఆలయానికి వచ్చే శంఖాలే అతిపెద్ద సాక్ష్యం అవుతుంది. అందులో నిజమేంటో కాసేపట్లోనే తేలిపోనుంది. ముందుగా శంఖం, సజీవ శంఖం మధ్య ఉన్న తేడా ఏంటో తెలుసుకుందాం.
శంఖం ఆకారపు ద్వీపంలో ఉన్న ఆలయం భవిష్య మాలికలో ప్రస్తావించిన ఆలయమేనా? సజీవ శంఖాలు వస్తాయనడంలో నిజమెంత? కళ్ల ముందు ప్రత్యక్షంగా కనిపించినా కొన్నిసార్లు నమ్మలేని పరిస్థితి ఉంటుంది. అసలు బ్రహ్మవాణిలో భగవంతుని సంకల్పం ఎలా ఉంది? పంచశాఖలో ఉన్న అసలు వాస్తవమేంటో మీ ముందుంచే ప్రయత్నం చేశాం.
వాస్తవానికి శంఖంలో సముద్రంలో జీవించే ప్రత్యేక రకమైన నత్త నివసిస్తుంది. అది జీవించి ఉన్నంత వరకు శంఖం ఆకారాన్ని పోలుంటుంది. నత్త చనిపోయాక అది తేలికగా మారి సముద్రపు అలలకు ఒడ్డుకు చేరుకుంటుంది. ప్రజలు వీటిని పూజలో వినియోగిస్తారు. సైన్స్ ప్రకారం సజీవ శంఖాలు ఎప్పుడూ సముద్రం నుంచి బయటకు రావు. కానీ ప్రచారం ప్రకారం అవే సజీవ శంఖాలు సముద్రం నుంచి బయటకొచ్చి ఆ ఆలయానికి చేరుతాయి. అది కూడా ప్రతిరోజు ఓ నిర్ణీత సమయానికి. ఇది సాధ్యమేనా? అడవి దాటుకొని మేము అవతల వైపు చేరుకున్నాం. ఇప్పుడు ఆ ఆలయం దిశను కనుక్కోవాల్సి ఉంది. ఎదురుగా మహానది సముద్ర సంగమం కలిసే చోటు కనబడింది. అంటే మేము గమ్యానికి చేరువలో ఉన్నాం. సంగం నుంచి కాస్త ముందుకెళ్లగానే నిర్జీవి అడవిలో విష్ణు ఆలయాన్ని చూశాం. ఒక పెద్ద మర్రి చెట్టు నీడలో కొలువై ఉంది. ఆలయం నిరాడంబరంగానే ఉంది. అంచనాలకు భిన్నంగా ఇక్కడ కొందరు కలిశారు. సాయంత్రం పూజలు చేయడానికి రాగా వారితో మాట్లాడాం. లోపల సాధారణంగానే ఉంది. ఒక పెద్ద మందిరంలో జగన్నాథుడు, సుభద్ర, బలరాముడితో పాటు మిగతా దేవతా విగ్రహాలు ఉన్నాయి. చాలా సంవత్సరాల నాటివని తెలుస్తోంది. సాయంత్రం హారతి సమయంలో విగ్రహం ముందు సజీవ శంఖాలతో నిండిపోయి ఉంటుందన్నారు ప్రజలు. కాసేపుండి ప్రసాదం తిని వెళ్ళిపోతాయన్నారు.
जो विष्णु का स्वरूप यहाँ पे स्वदर्शन दिया है, दर्शन दिया है क्या है पे ना, विष्णु का हाथ में शंख है, वो तो शंख इधर से आ रहा है, भजन का टाइम, वो आरती का टाइम आ रहे है, प्रसाद सेवन खाना है के पुनः भाग जाएंगे, कहाँ रहे हुए कोई पता नहीं मिलने गए। और इसी बारे में ये लोगों को मैं विष्णु लोग समझा है।
మాకైతే నమ్మకం లేదు. ప్రస్తుతానికి ఆలయాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించాం. మర్రి చెట్టు చాలా పెద్దగా ఉంది. అన్ని విగ్రహాలను చెట్టు దగ్గర ఒక మూలకు పెట్టారు. సజీవ శంఖాలు ఇక్కడి నుంచే వస్తాయన్నారు. దీన్ని రత్నవట్ అని పిలుస్తారు. ఆ పేరు భవిష్యమాలిక పురాణంలోనూ ఉంది. బతికి ఉన్న శంఖాలు ఎలా వస్తాయి? మొదట సజీవ శంఖాలు సముద్రం నుంచి బయటకు రావు. సముద్రం కూడా ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంత దూరం అవి రావడం కష్టమే కాదు, అసాధ్యం కూడా. ప్రజల దృష్టిలో అది ఒక అద్భుతం. దాని సహాయంతోనే విష్ణువు తన సంకేతాన్ని ఇస్తున్నాడంటారు. ప్రచారం మినహా ఇక్కడ ఈ ఆలయాన్ని ఆరు వందల ఏళ్ల పురాతన భవిష్యవాణితో పోల్చి చూడటానికి ఏ ఆధారాలు కనిపించలేదు. కానీ భవిష్యమాలికలో ఈ ద్వీపం, చెట్టుతో పాటు ఈ ప్రదేశం ప్రస్తావన ఉంది. కాబట్టి ఏదో ఉంది. సాయంత్రం అవగానే ఆలయానికి భక్తులు తరలొచ్చారు. రోజు మాదిరిగానే హారతి ఇవ్వడానికి సన్నాహాలు మొదలయ్యాయి. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి విశ్వాసముంది, ఇవాళ కూడా సజీవ శంఖాలు తప్పకుండా వస్తాయని. హారతి ప్రారంభమవ్వగానే అందరూ పూజలో నిమగ్నమయ్యారు. కానీ మా కళ్ళు చుట్టూ చూస్తున్నాయి. కాసేపటికి హారతి ముగిసింది. కానీ ఆలయమంతా ప్రశాంతంగా ఉంది. శంఖాలు కాదు కదా, ఏ చిన్న జీవి కూడా లేవు. ప్రజలు తమ సాధనలో నిమగ్నమయ్యారు. మేము మా శోధనలో మునిగిపోయాం. మేము మర్రి చెట్టు దగ్గర బయట చూసి ఆశ్చర్యపోయాం. ఇక్కడ చాలా సజీవ శంఖాలు ఉన్నాయి. చెట్టు వేళ్ల దగ్గర పాకుతున్నాయి. లోపల ఇంకా చాలా ఉన్నాయి. మేము నమ్మలేకపోయాం. అవి ప్రసాదం తింటున్నాయి. హారతి తర్వాత ఆలయం చుట్టూ ఉన్న ప్రసాదాన్ని తింటున్నాయి.
वाकई ये बिल्कुल अद्भुत है। आप देखिए कि किस तरीके से तमाम शंख यहाँ पर प्रसाद खा रहे हैं। ये पेड़ के नीचे आपको नजर आ रहे हैं, पेड़ की जड़ों पे। यहाँ इतनी भी जगह नहीं है कि मैं अपने कैमरामैन के साथ खड़ा हो सकूं, लेकिन ये दृश्यम आपको दिखाना जरूरी है।
ఆలయ వెనుక భాగంలోనే ఈ మర్రి చెట్టుంది. ఇక్కడ కూడా చాలా శంఖాలున్నాయి.
మేము ఈ ప్రదేశాన్ని హారతికి ముందు సాయంత్రం కూడా చూశాం. ఆ సమయంలో ఏం లేవు. రాత్రి కాగానే శంఖం ఆకారంలో ఉన్న జీవాలు పుష్కలంగా వచ్చాయి. కొన్ని శంఖాలు లోపలికి వెళ్లడం కనిపించాయి. లోపలి దృశ్యం మరింత ఆశ్చర్యం కలిగించింది. సజీవ శంఖాలు విగ్రహం పరిసరాల్లోనే కేంద్రీకృతమై ఉన్నాయి.
देखिए, बिल्कुल ये विश्वास करने से परे है, क्योंकि पंडित जी ने जैसे ही प्रसाद की थाली यहाँ पर रखी है, उसके बाद वो तमाम शंख उस प्रसाद का भोग लगाने के लिए आ गए। और ये वाकई अपनी आंखों पर आपको यकीन होगा। एक बार पास से दिखाओ।
కనిపిస్తున్నవన్నీ వాదనల ప్రకారం ఉన్నాయి. వీటిపై శంఖం కవచం ఉన్నవే విష్ణు ఆలయంలో తిరుగుతున్నాయి, ప్రసాదం తింటున్నాయి. అది కూడా నిర్ణీత సమయంలో, హారతి తర్వాత. కాబట్టి ఈ వాదన నిజమని నమ్మాలా? ఇప్పుడు చీకటి పడింది. దీనికి సమాధానం ఉదయం దొరుకుతుంది. ఉదయం అవగానే మేము ఆలయానికి సమీపంలో ఉన్న ద్వీపానికి చేరుకున్నాం. దీని గురించి ఇంటర్నెట్లో తెలుసుకున్నాం. ఇది పీతల ద్వీపం. ఇక్కడ అనేక జాతులున్నాయి. ఇక్కడికి చాలా తక్కువ మంది వస్తారు. ఈ ద్వీపం శంఖం ఆకారంలో ఉన్న దానికి ఆనుకునే ఉంది. ఇక్కడ మాకు శంఖం రూపంలో ఉన్న జీవి కంటబడింది. ఆలయంలో కనిపించిన దానికి దీనికి ఎలాంటి తేడా లేదు. రెండూ ఒకేలా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం రాబట్టే సమయం ఆసన్నమైంది. మొదటిది, ఆలయంలో కనిపిస్తున్నది సజీవ శంఖం కాదు, పీతలో ప్రత్యేకమైన జాతికి చెందినవి. దీన్ని సన్యాసి పీత అంటారు. శంఖం మొలస్క్ చనిపోయినప్పుడు ఇవి వాటి షెల్ను ఆక్రమిస్తాయి. భ్రమలో ప్రజలు వీటిని సజీవ శంఖాలుగా భావిస్తుంటారు. సజీవ శంఖం ఇలా ఉండదు. రెండింటి మధ్య తేడాను ఇందులో క్లియర్గా మీరు చూడొచ్చు. మొలాస్క్ పీతల మధ్య చాలా తేడా ఉంటుంది. మరి భవిష్య మాలికలో రాసింది అబద్ధమా? ఈ ద్వీపాలు, ఈ ఆలయాలు పురాణ విష్ణులోకం చెందినవి కావా? సాధు అచ్యుతానంద భవిష్యమాలికతో పాటు అనేక పురాణాలలో ఒడిశాను విష్ణువు ప్రదేశంగా వర్ణించారు. స్కాంద పురాణంలోని వైష్ణవ విభాగంలో ఒకటి నుంచి ముప్పై ఐదవ అధ్యాయం వరకు పూరి జగన్నాథ ప్రస్తావన ఉంది. పురాణంలో దీన్ని పురుషోత్తమ క్షేత్రం అనేవారు. రెండవ అధ్యాయంలో ఒక శ్లోకం ఉంది. పురుషోత్తమ క్షేత్రం సర్వపాప ప్రమోచనం యత్ర తిష్టతి విశ్వోష జగన్నాథ సనాతనః. అంటే అర్థం, పురుషోత్తమ క్షేత్రం అనేది అన్ని పాపాలను నాశనం చేసే పవిత్ర స్థలం. ఇక్కడ సనాతన విశ్వేశ్వరుడు జగన్నాథుడు నివసిస్తాడు.
స్కంద పురాణంతో పాటు అనేక గ్రంథాలలో పురాతన పూరీ జగన్నాథ నగరం ఆకారం దక్షిణావర్తి శంఖంగా వర్ణించారు. దానిలో ఒక భాగం సముద్రంలో మునిగిపోయింది. ఇప్పుడు ఈ రత్నవట వృక్షాన్ని జాగ్రత్తగా చూడండి. భవిష్యమాలికా పురాణంలో దీని ప్రస్తావన ఉంది. పురాతన కాలంలో కపిలముని ఆశ్రమం ఇక్కడ ఉండేది. అతని తండ్రి కర్దం ముని నివసించేవారు. ప్రపంచాన్ని విస్తరించే బాధ్యతను బ్రహ్మ కర్దం మునికి అప్పగించారు.
भागवत ग्रंथ में लिखा है कि कपिल, कदर्म और देवहूति उनके संवाद जो लिखा है वो कपिल जी का आश्रम है। ये जो स्थान है ये कपिल जी का आश्रम है और कपिल जी उनकी जो माता पिता कर्दम और देवहूति उनको यहाँ पर भागवत की वाणी में सुनाते हैं।
భవిష్యమాలికలోని ప్రతి అంశం శ్రీ జగన్నాథ ఆలయంలోనే తయారు చేశారు. ఏ ఘటన ఎప్పుడు జరుగుతుంది, దాని అర్థమేంటి అన్నది స్పష్టంగా రాసుంది. ఒక సంఘటన ఆధారంగా ప్రతీదీ అర్థమవుతుంది. జగన్నాథ ఆలయంలో చాలా సంవత్సరాల క్రితం పురాతన రావి చెట్టుండేది. పురాణంలో ఏం రాసుందంటే ఆ చెట్టు ఏ రోజైతే పడిపోతుందో అప్పుడు ఒక మహమ్మారి విజృంభిస్తుందని ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తుఫాన్కు రావి చెట్టు కూలిపోయింది. దాని తర్వాత ఆరు నెలలకు కరోనా మహమ్మారి విజృంభించింది. కరోనా మహమ్మారి యాదృచ్ఛికం కావచ్చు, కానీ భవిష్య మాలికలో రాసిన ఆరు కంటే ఎక్కువ అంశాలు నిజమని తేలాయి. అందుకే ఆరు వందల సంవత్సరాల పురాతనమైన ఈ పుస్తకంపై దేశవ్యాప్తంగా చర్చ సాగింది. ఇప్పుడో విషయం మొత్తం ఒక దగ్గర ముగియనుంది. నమ్మితే నిజం, నమ్మకపోతే అది ఒక పేజీలో రాసిన కథలా మిగిలిపోతుంది. చర్చ మాత్రం చాలా కాలం ఉంది. అంతకంటే మించి ఏదైనా ఉందంటే అది ఈ ద్వీపమే. ద్వీపంలో ఉన్న విష్ణువు ఆలయం, ద్వీపంలో ఉన్న ఈ ప్రత్యేకమైన జీవులు, ఈ దృశ్యం కూడా ఒక వాస్తవమే.